ఇక మాజీ ప్రధాని పివి నరసింహారావు సారు నూట నాలుగవ జయంతి ఇయ్యాల. ఇక ఈ జయంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా పెద్ద పెద్ద నాయకులనే కాదు, చిన్న చిన్న కార్యకర్తలు సుతం సార్కు నివాళులనైతే అర్పణ చేసిళ్ళు. మరి ఎవరెవరు ఎక్కడ నివాళులను అర్పించిండ్రు నూట నాలుగవ జయంతి సందర్భంగా పివి నరసింహారావు సార్ కనంటే వార్త చూద్దాం పాండ్రి. ఇక మాజీ ప్రధాని పివి నరసింహారావు సారు నూట నాలుగవ జయంతిని పురస్కరణ చేసుకుని హైదరాబాద్ లో పివి ఘాట్ దగ్గర చాలా మంది కాంగ్రెస్ నేతలు, లీడర్లు గట్టిగానే హాజరుపడి నివాళులనైతే అర్పణ చేసిళ్ళు. ఇక ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ మాట్లాడుకుంటా భారతదేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలను తెచ్చి యావత్ ప్రపంచానికే పివి మార్గదర్శకంగా నిలిచిండని చెప్పుకుంటా వచ్చిండు. దేశ ఆర్థిక రంగంలో ఆయన చేసిన సేవలు మరవలేని అని కొనియాడుకుంటా వచ్చిండు అయ్యా. విద్యా రంగం బలోపేతం ఆయనతోనే సాధ్యమైందని చెప్పుకుంటా వచ్చిండు. పివి తీసుకున్న అనేక గొప్ప నిర్ణయాలు భావితరాలకు ఆదర్శం. ఆయన గొప్ప వ్యక్తిని వ్యక్తిగతంగా కలిసే అవకాశం నాకు అనేక సార్లు దక్కిందని చెప్పుకుంటా వచ్చిండు పొన్నం ప్రభాకర్ సారు. ఇక ఈ కార్యక్రమంలో పొన్నం ప్రభాకర్ సార్తో పాటు అనేక మంది కాంగ్రెస్ నాయకులు, హనుమంతరావు సారు, కొండా సురేఖ మేడం, ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే బాగా మంది ఆధారపడి పివి సార్కు నివాళులనైతే అర్పణ చేసిండ్రయ్యా. ఇక ఇటు పక్కన మాజీ సీఎం కేసీఆర్ సార్ కూడా ఆయనకు ఘనంగా నివాళులనైతే అర్పణ చేసిండు. పివి మన తెలంగాణ టీవీ, భారతదేశ ఆనిముత్యం అని చెప్పుకుంటా వచ్చిండు. పివి స్ఫూర్తితోని ప్రజా సంక్షేమ పాలన కొనసాగించడమే ఆయనకు మనం అర్పించే నివాళి అని చెప్పుకుంటా వచ్చిండు కేసీఆర్ సారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు సార్ జయంతి సందర్భంగా ఆయన దేశాభ్యున్నతికి చేసిన కృషిని కేసీఆర్ సార్ స్మరణ చేసుకుంటా వచ్చిండు. ఒక తెలంగాణ బిడ్డగా, పాలనా దక్షుడిగా, భారత ప్రధానిగా క్లిష్ట పరిస్థితులలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన, జాతి ఔన్నత్యాన్ని నిలబెట్టిన గొప్ప వ్యక్తి పివి అని చెప్పి ప్రశంసన చేసిండయ్యా కేసీఆర్ సారు. ఇంక అంతనే కాదు, ఈ పివి నరసింహారావు సారు బహుభాషా కోవిదుడుగా, సాహితీవేత్తగా, రాజకీయ దురంధరుడుగా, దేశ ఆర్థిక సంస్కరణల పితామహునిగా ప్రసిద్ధిగాంచిన తీరు అజరామమని చెప్పుకుంటా వచ్చిండు కేసీఆర్ సారు. ఇక అటుపక్కన చంద్రాల సారు, నారా లోకేశం సారు కూడా పివి నరసింహారావు సారు నూట నాలుగవ జయంతిని పురస్కరణ చేసుకుని నివాళులనైతే అర్పణ చేసిండ్రయ్యా. ఇక ఎక్స్ వేదికగా రియాక్ట్ అవ్వకుండా పివి సార్ను స్మరణ చేసుకున్నారు. ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలను దేశ పరిస్థితిని మార్చినాయి అని గుర్తు చేసుకున్నారయ్యా. బహుముఖ ప్రజ్ఞాశాలి మాజీ ప్రధాని అనుకుంటా కూడా చంద్రాల సార్ ఒక ట్వీట్లో చెప్పుకుంటా వచ్చిండు. భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి నూట నాలుగవ జయంతి సందర్భంగా నేను ఘన నివాళిని అర్పణ చేస్తున్నా. దేశం క్లిష్ట పరిస్థితులలో ఉండగా అప్పుడు ప్రధాని బాధ్యతలను స్వీకరణ చేసి ఆర్థిక సంస్కరణల ద్వారా దేశ గతిని మార్చిన పివి సారు ఎప్పటికీ స్ఫూర్తిగానే నిలబడతాడు. ఆ మహనీయుని స్మృతికి మరొక్క మారు nivalulu నేను అర్పణ చేస్తున్నా అనుకుంటా A P C M Chandrala sir tweet చేసుకుంటా వచ్చిండు అయ్యా. ఇక మన ధమాకా దుమ్ము దులిపే ఆర్తలకెంచి కూడా భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు సార్కు నూట నాలుగవ జయంతి సందర్భంగా నివాళులను అర్పిద్దామయ్యా.